సిద్ధం. రేపు ఎన్నికల శంఖారావం పూరిస్తున్న మన ప్రీతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతుగా ఈరోజు సిద్ధం అనే పోస్టర్ విడుదల చేసి ఆర్కే బీచ్ రోడ్లో భారీ ర్యాలీ నిర్వహించడం అయింది వాసుపల్లి గారి ఆదేశాలతో. అలాగే ఈరోజు సౌత్ నుండి ఆ యొక్క శంఖారావానికి విధవంచన సుమారు 20,000 జనాన్ని ఈరోజు రేపు వెళ్ళడం జరుగుతుంది. ఆ యొక్క కార్యక్రమంలో ఆ రోజు కార్యకర్తల్ని, లీడర్లు ఉద్దేశించి సీఎం గారు మాట్లాడతారు. సుమారు విజయనగరం, విశాఖపట్నం, అల్లూరి సీతారామ జిల్లాల నుంచి 4 లక్షలు ఓన్లీ క్యాడరు రాబోతుంది. ఆ యొక్క మీటింగ్లో దిశ దశ అన్ని కార్యకర్తలకి సీఎం గారు ఇచ్చి మొదట శంకరం అక్కడి నుంచి మొదలు పెడుతున్నారు. ఎన్ని మంది ఎన్ని పొత్తులు పెట్టుకొని ఎంతమంది వచ్చినా సరే అక్కడ సీఎం గారి తుఫాన్ను ఎవరు ఎదుర్కోలేరు. ఎన్ని మాయ మాట్లాడి ఎన్ని దొంగ పొత్తులు పెట్టుకున్నా సరే మళ్ళీ సీఎం గారు 2024లో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు వస్తారు. అలాగే మా సౌత్ నుండి మూడోసారి వాసుపల్లి గణేష్ కుమార్ గెలిపించుకొని జగనన్నకు మేము ఒక గిఫ్ట్గా ఇస్తామని ఈ విధంగా తెలియజేస్తున్నాం.
Please subscribe dot news.